చూసుకుంటే రైల్వేలకు సంబంధించి రైల్వేకి సంబంధించి నాలుగేళ్లలో అమరావతి రైల్వే లైన్ నాలుగు మార్గాల్లో కవచ్ ఏర్పాటు. అంటే సీఎం చంద్రబాబు చొరవతో పలు ప్రాజెక్టులో వేగంగా భూసేకరణ. దక్షిణ మధ్య రైల్వే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రాజధాని అమరావతి మీదుగా ఎర్రుపాలెం నంబూరు మధ్య కొత్త రైల్వే లైన్ అయితే నాలుగేళ్లలో పూర్తి చేస్తున్నట్లు రైల్వే అధికారులు అయితే తెలిపారు. యాభై ఆరు కిలోమీటర్ల మీద నిర్మించి ఈ ప్రాజెక్టుకు రెండు వేల ఐదు వందల నలభై ఐదు కోట్ల వ్యయం అయితే అవుతుందని అంచనా వేశారు. కేంద్ర బడ్జెట్లో ఏపీలోని రైల్వే ప్రాజెక్టులకు మంజూరైన నిధులు, ఇతర వివరాలను సికింద్రాబాద్లో దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ అయితే తెలియజేశారనమాట. అయితే దీనికి సంబంధించి మొత్తంగా చూసుకుంటే గత ఏడాది బడ్జెట్లో ఏపీకి తొమ్మిది వేల నూట యాభై ఒక కోట్లు కేటాయించగా ఈసారి తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్లు కేటాయించారు. రైలు ప్రమాదాలు నివారించే కవచ వ్యవస్థను కర్నూలు గుంతకల్లు మార్గంలో నూట ఇరవై రెండు కిలోమీటర్ల మేర అందుబాటులోకి తెచ్చారు. బల్లార్ష విజయవాడ మార్గంలో ఏపీ పరిధిలో ముప్పై ఆరు కిలోమీటర్లు, విజయవాడ గూడూరు మధ్య రెండు వందల తొంభై మూడు కిలోమీటర్లు, నల్వార్ గుంతకల్లు ఎర్రగుంట్ల రేణిగుంట మార్గంలో నాలుగు వందల ఒక కిలోమీటర్లు, విజయవాడ దువ్వాడ మధ్య మూడు వందల ముప్పై కిలోమీటర్లు పరిధిలో కవచ్ ఏర్పాటు పనులు వివిధ దశల్లో ఉన్నాయి. నడికుడి శ్రీకాళహస్తి మార్గంలో డెబ్బై కిలోమీటర్ల ట్రాక్ నిర్మాణం పూర్తయింది. ఇది కనిగిరి వరకు పూర్తయితే రైలు నడపాలని భావిస్తున్నారు. గుంటూరు సికింద్రాబాద్ మధ్య డబ్లింగ్ పనులు పూర్తయితే వందే భారత్ సహా మరిన్ని రైళ్లు నడిపేందుకు వీలవుతుంది. కడప బెంగళూరు మార్గంలో అలైన్మెంట్లో మార్పు లేదు. రాష్ట్ర ప్రభుత్వ వాటా చెల్లించకపోవడం, భూసేకరణ పూర్తి కాకపోవడంతో ఈ ప్రాజెక్ట్ అయితే ప్రజెంట్ ఆగింది. ఇప్పుడైతే ప్రభుత్వం మారింది కాబట్టి ఇవన్నీ కూడా వేగం అవుతున్నాయి. సో ఇవి ప్రజెంట్ ఏపీలో కొత్త రైల్వేకి సంబంధించి లైన్లు పూర్తి అవడానికి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.